శ్రీరామ నవమిని పురస్కరించుకుని vemulawada దేవస్థానం ఆవరణలో పొన్నం సత్తయ్య గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరామనవమి రోజున vemulawada లో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించేందుకు వచ్చే భక్తుల కోసం పొన్నం సత్తయ్య గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Pingi Mahesh, Z P T C Nagam Kumar, నాయకులు సంద్రగిరి శ్రీనివాస్, సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, కనికరపు రాకేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చే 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 చల్లనే ఇచ్చినాడు. టగడకి టగడకి టగడగా.
గిలాసాలు ఎత్తుకోపో, మా గల్లా వస్తారా అమ్మ?
ఇచ్చే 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 టగడగా.
మజ్జిగ ట్యాంకర్ను భక్తులకు, శ్రీరామనవమికి వచ్చే భక్తులకు ఉచితంగా పంపిణీ కొరకు ఇక్కడికి పంపడం జరిగింది. మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ మేము ప్రజా భక్తులందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ ట్రస్ట్ ద్వారా భక్తులకు ఈ మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. వారి కుటుంబానికి మన శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ప్రతి శ్రీరామనవమికి చల్ల ఐదు వేల లీటర్ల చల్ల పాకెట్లు పంపిణీ పంపిణీ చేయడం జరుగుతుంది. వారికి ఇక్కడికి వచ్చే భక్తులందరికీ మజ్జిగ తాగిపోయడం అనేది చాలా సంతోషకరం. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వారిని అభినందిస్తున్నాం. అలాగే వారి కుటుంబం వారు ఇంకా ఉన్నత పదవిలో ఉండాలని ఆ రాజేశ్వర స్వామిని, ఆ శ్రీరాముని వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
శ్రీరామనవమి సందర్భంగా vemulawada లో పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మినిస్టర్ గారు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం, సత్తయ్య గారి జ్ఞాపకార్థంగా ఇలా పదిహేను సంవత్సరాల నుండి vemulawada పట్టణంలో శ్రీరామనవమికి పదిహేను వేల లీటర్ల చల్లను ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది యాత్రికులకు. ప్రతి సంవత్సరం వారి తండ్రి జ్ఞాపకార్థంగా ఇక్కడ పదిహేను వేల లీటర్లు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. వారు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, రాముని ఆశీస్సులతోని ఇలా మంత్రిగా ఉండి ఇంకా ఉన్నత పదవులు పొందాలని శ్రీ భగవంతుని రా రాముని భగవ రథము రాముని ఆశీర్వాదంతో ఇంకా ముందుగా రాజకీయంగా ఇంకా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ, మరియు వారు పంపించినందుకు ఈ vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరఫున మరియు యాత్రికుల తరఫున వారికి అభినందనలు తెలుపుతున్నాను.
పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా చల్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి భక్తుల కొరకు vemulawada కు వచ్చే భక్తులకు వారి సేవలు అందిస్తుర్రు. వారికి ఆ దేవుని దయ వల్ల చాలా అలా కృప ఉండి రానున్న రోజుల్లో ఇంకా మంచి పదవులు రావాలని ఆ దేవుణ్ణి భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.